ఓపెనింగ్కి వచ్చేసిన ముఖ్య అతిథులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ రోజుల్లో వాటర్ తోటి చాలా మంది పబ్లిక్ ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆ సమస్యలతో మనిషి జీవితంలో చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాడు. కాబట్టి ఇటువంటి వాటర్ ప్యూరిఫై పెట్టి ప్రజలకు అందుబాటులోకి తెచ్చినందుకు ఈ యొక్క యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క గ్రామ పంచాయతీలో మేము కూడా మాకు ప్రజలకు తెలియజేసి ఈ యొక్క వాటర్ ప్యూరిఫై గురించి అవగాహన కల్పించి వారికి స్వచ్ఛమైన వాటర్ను తాగి ఆరోగ్యం కాపాడుకోవాలని మేమందరం వారికి సూచించి మీ యొక్క వాటర్ ప్యూరిఫై ఏంటిది ఈ యొక్క ఆక్వా వాటర్ పంపించి మీ అందరికీ సహాయ సహకారం అందించి మీకు తోడ్పాటు అందిస్తామని కోరుకుంటున్నాం.
ఓపెనింగ్ కార్యక్రమం చేసిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక తెలియజేస్తూ, ముఖ్యంగా యువకులు ఉద్యోగాల మీద ఆధారపడకుండా సొంత బిజినెస్ మీద కిషోర్ కాచవాని సింగారం నివాసి అయిన ఇక్కడ మరి రెంట్కి తీసుకొని ఇక్కడ ఈ యొక్క వాటర్ పెట్టడం చాలా ఆనందదాయకం. ముఖ్యంగా ఇది మన మూసి పరివాహక ప్రాంతము కాబట్టి ప్రతి గ్రామానికి కూడా మన యువకులు అందరూ కూడా దీని గురించి చెప్పుకుంటూ వాటర్ ముఖ్యంగా ఏంటంటే తాగడానికి కాకుండా మన ఈ మూసి పరివాహకం వచ్చిన వాటరు మనము అన్నం వండుకోవడానికి కానీ కూరలు వండుకోవడానికి కానీ ఇవి పనిచేయవు. కాబట్టి ఏదైతే ఈ యొక్క ఫిల్టర్ అయ్యి మన నల్లకు ఫిల్టర్ అయ్యి వచ్చిందో దీనికి మన 15,000 7,000 నుంచి ఉన్నట్టుంది ఇది ప్రైజు. ఇది ఇంట్లో ఫిట్ చేసుకుంటే మంచిగా ఆరోగ్యంగా కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా బాటిల్స్ వేసుకుంటాం, వాళ్ళు ఆ బాటిల్ ఎప్పుడు ఫిల్టర్ అవుతుందో తెలియదు, మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి. మనం ఆటో రావాలి, 2 క్యాన్లు 3 క్యాన్లు ఇట్లా. ఎందుకంటే వాటర్ ముఖ్యమైనది. మనం అన్నం తినదానికంటే కూడా ముఖ్యంగా వాటర్ రోజు కొన్ని 5-6 లీటర్లు మనం ఒక మనిషి తాగుతాడు కాబట్టి దీన్ని మనము, ఎందుకంటే నేను కూడా వాడుతున్నా దాదాపు 15-20 ఏళ్ళ నుంచి చాలా బాగుంది. ఎందుకంటే ఇమ్మీడియట్లీ వస్తూనే ఉంటుంది వాటర్, మనం తీసి తాగుంటే అందుకెళ్ళి ఇమ్మీడియట్లీ అప్పటిదప్పుడే ఫిల్టర్ అయ్యి మనకు వస్తుంటుంది. కాబట్టి ఇది మంచి ఆ యొక్క యువకులు కూడా ఇలాంటి బిజినెస్లో రాణించాలని చెప్పి కూడా వీరికి కూడా మా యొక్క పొలిటికల్ లీడర్స్ కూడా మంచి సహాయ సహకారాలు సపోర్ట్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
మరి షాప్ని ఇనాగరేషన్ చేయడానికి మరి స్థానికంగా మరి కిషోర్, జోసెఫ్ కిషోర్ మరి బాధ్యత తీసుకొని వారి తల్లిదండ్రులతో కూడా కలిసి ఇంతకుముందు మరి పెద్దలు చెప్పిన ప్రకారంగా మరి వాటర్ అనేది డైలీ జీవితంలో చాలా ఇంపార్టెంట్. మరి కనుక మరి ఈ రోజులలో మరి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడినప్పుడు మరి ప్యూరిఫైడ్ వాటర్ ఖచ్చితంగా నీడున్నది. దాన్ని not only ఒక బస్తీ వరకే, ఒక కాలనీలో మాత్రమే కాదు, కానీ ప్రతి ఇంటిలో కూడా ఇలాంటి ఈ ప్యూరిఫైయర్ ఏదైతే యొక్క మరి ఆర్టికల్స్ ఉన్నాయో వాటిని మరి మీరు అందరూ కూడా సేల్ చేయడానికి ఈ దినమున చక్కని ఇనాగరేషన్లో పాల్గొన్న మరి పెద్దలకి, రాజకీయ నాయకులకి, ప్రాముఖ్యంగా మరి యొక్క షాప్ ఓనర్కి, యాజమాన్యానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆపర్చునిటీని మన వెంకటాద్రి కాలనీ వాసులు, మరి ఘట్కేసర్ మండలము, మరి మేడిపల్లి పరిసర ప్రాంతాల వారు ఉపయోగించుకోవాలని నేను కోరుచున్నాను. ఆ విధముగా దేవుడు ఈ యాజమాన్యాన్ని దీవించును గాక.
వెంకటాద్రిలో వాటర్ ప్యూరిఫైయర్ ఓపెన్ చేశాను కొత్తగా. ఈ ఏరియాలో వాటర్ అసలు బాగుండవు, ఎందుకంటే మొత్తం మూసి ఉంది మన సైడు, మొత్తం డస్ట్ అట్లా వస్తుంది కదా. మన క్యాన్లలో తీసుకున్న ఇట్లా కరెక్ట్ క్యాన్లు క్లీనింగ్ అట్లా ఉండవు. మనం ప్యూరిఫైయర్ పెట్టుకుంటే ఇయర్కి 1 ఇయర్ మెయింటెనెన్స్ ఉంటుంది, 1 ఇయర్కే ఉంటుంది. మన దగ్గర 7,000 నుంచి ఉన్నాయి, 12,000 20,000 దాకా ఉన్నాయి. ఒక్కోసారి ఫిట్ చేసుకుంటే 1 ఇయర్ వరకు మనకు సర్వీస్ ఉంటుంది, వాటర్ గిట్లా ఏ ప్రాబ్లం ఉండదు. మనకు రెగ్యులర్గా యూజ్ చేసేది వాటరే, మన వంటకైనా సరే దేనికైనా సరే వాటరే మనం వాడేది ఖచ్చితంగా. దాంట్లో మనకు అన్ని రకాలు ఉన్నాయి, ఏదంటే అది మనకు మినరలైజర్ కానీ యాంటీస్కెలెన్స్ కానీ ఏవైనా ఉన్నాయి, ఏ ఫిల్టర్స్ అయినా కావాలంటే అవైలబుల్లో ఉంటాయి ఇక్కడ.
Door step service,
ఇంటి దగ్గరకు వచ్చి ఇలా సర్వీస్ చేస్తాము. ఎనీ టైం ఏ టైం అయినా సరే కాల్ చేయొచ్చు. మన ఇది వెంకటాద్రిలో ఉంటుంది, Narapally నుంచి ఒక 1 కిలోమీటర్ చౌదరి రూట్లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
third phase.
మీకు ఏది ఉన్నా ఇక్కడ మొబైల్ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేసినా ఇమీడియట్గా రెస్పాన్స్ అవుతాము.
Thank you.
షాప్ని ఓపెనింగ్కి వచ్చినాము. కిషోర్ గారు ఏదైతే ప్రజానీకానికి మంచి సర్వీస్ ఇచ్చి చిన్న వయసులో ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఒక మంచి పేరు తీసుకొని వచ్చి ఒక గౌరవంగా ఉండాలి. అలాగే ప్రతి కస్టమర్ కూడా అందుబాటులో ఉండేసి 24 అవర్స్ సర్వీస్ ఇచ్చి అందరినీ కూడా ఒక సమీక్షగా అందరినీ కలుపుకుంటూ పోయి ఒక యువతలో కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవాలనేసి మేము మా పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున ఆశీర్వదిస్తూ ఉన్నాం. అలాగే యువత కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు జాబ్లు లేవు అనేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. జాబులు కాదు, ఇలాంటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఇంకో 10 మందికి ఉపాధి ఇచ్చే కార్యక్రమం కూడా ఇలాంటి పనులు చేస్తున్న కిషోర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.